ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన హీరో నాని తనకంటూ స్పెషల్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నాడు. గత ఏడాది దసరా, హాయ్ నాన్న సినిమాలతో ప్రేక్షకుల ముందుకొచ్చి వరుస హిట్లు అందుకున్న నాని చేతిలో ప్రస్తుతం 3-4 ప్రాజెక్టులున్నాయి. ప్రస్తుతం నాని వివేకాత్రేయ దర్శకత్వంలో సరిపోదా శనివారం సినిమా చేస్తున్నాడు. త్వరలోనే సరిపోదా శనివారం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇదిలా ఉంటే నాని సినిమా అంటే ఆడియన్స్ మినిమం గ్యారంటీ ఫిల్మ్ అని ఫిక్స్ అయిపోతారు. ఫ్యామిలీ ఆడియన్స్ లో నానికి ఉన్న క్రేజ్ వేరే లెవెల్ అనే విషయం తెలిసిందే. డైరెక్టర్ ఎవరైనా సరే నాని తనలోని టాలెంట్ మొత్తాన్ని బయటపెట్టేస్తాడు. టాలీవుడ్లోని మిగిలిన హీరోలతో పోలిస్తే నాని సినిమాలకు నష్టాలొచ్చేది చాలా తక్కువ. నాని సినిమాలకు థియేట్రికల్తో పాటు నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా బాగా జరుగుతుంది. ప్రస్తుతం ఇండస్ట్రీలో అన్ని రకాల బిజినెస్లు పక్కాగా జరిగే హీరో నాని అని చెప్తున్నారు. అందుకే తనతో సినిమాలు చేయడానికి టాలీవుడ్ నిర్మాతలు క్యూ కడుతున్నారు. ఇప్పటికే నానితో ఒక సినిమా చేసిన టాలీవుడ్ ప్రముఖ నిర్మాత ఒకరు మరో సినిమా చేయాలని నాని కోసం ఎప్పటినుంచో ట్రై చేస్తున్నారట. కానీ నాని మాత్రం ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. మరో యంగ్ ప్రొడ్యూసర్ కూడా నానితో సినిమా తీయాలని చూస్తున్నారు. వీరిద్దరే కాదు, నానితో వర్క్ చేయడానికి మరో ఇద్దరు ముగ్గురు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి నాని వారిలో ఎవరితో సినిమా చేస్తారో వేచి చూడాలి.